ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము జయతిథుల గురించి తెలియజేసుకుందాం. జయతిథులని వేటిని అంటారు అంటే తదియ, అష్టమి, త్రయోదశి. ఈ మూడు రకాల తిథుల్ని మనము జయ త్రయో జయతిథులు అని అంటామన్నమాట. ఈ మూడు రకాల తిథులు దేనికి ఉపయోగపడతాయంటే విగ్రహ ప్రతిష్టలు చేయడానికి, అలాగే నిత్య జీవితంలో మనకు కావలసిన పనిముట్లు కొనుక్కోవడానికి, అంటే ఆయుధాలు కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి. అంటే ఉదాహరణకి కత్తులు, చాకులు, ఇంటి గృహ ఉపకరణానికి ఉపయోగపడే పనిముట్లు, గడ్డపార, గొడ్డలు, ఇటువంటివి ఐరన్కి సంబంధించినవి ఉంటాయి కదా, వాటిని కొనుగోలు చేయడానికి ఈ తిథులు మనకి ఉపయోగపడతాయి. ఏంటా తిథులు? తదియ, అష్టమి, త్రయోదశి, ఈ మూడు రకాల తిథులు. వాటితో పాటు విద్యార్థిని విద్యార్థులు అప్లికేషన్ ఫామ్స్ తెచ్చుకోవడానికి, అలాగే అప్లికేషన్ ఫామ్స్ ఫిలప్ చేసుకోవడానికి, ఉద్యోగస్తులైతే తమ పై అధికారులని కలవడానికి కూడా ఉపయోగపడతాయి. ఎందుకు అంటే పేరులోనే జయం ఉంది కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇవేమో వదిలేయవలసిన తిథులు అని అంటారు, కానీ ఇవి వదిలేయవలసిన తిథులు కాదు, పట్టుకోవాల్సిన తిథులు. వేటి విషయంలో పట్టుకోవాలి అంటే ఆయుధాలని కొనుగోలు చేసుకోవడానికి, ఇంటికి కావాల్సిన పనిముట్లు కొనుగోలు చేసుకోవడానికి, వాస్తు పనులు పూర్తి చేసుకోవడానికి, అలాగే అప్లికేషన్ ఫామ్స్ ఫిలప్ చేసుకోవడానికి, పై అధికారుల్ని కలవడానికి ఈ తిథులు మనకి ఉపయోగపడతాయి. ఏంటవి? తదియ, అష్టమి, త్రయోదశి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని తిథులతో మరికొన్ని మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.